Hello అండి, welcome back to our channel S V N T food and Rangoli. ఈరోజు వీడియోలో కాకరకాయ కారాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ కాకరకాయ కారాన్ని తయారు చేసుకోవడానికి ముందుగా ఒక కేజీ కాకరకాయలను వాటర్లో వేసి కడిగి ఇలా రౌండ్గా ముక్కలుగా కట్ చేసుకున్నానండి. తర్వాత స్టవ్ పై కడాయిని పెట్టి రెండు కప్పుల పల్లీలను వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిపై ఉన్న పొట్టు మొత్తాన్ని తీసేసి మిక్సీ జార్లో వేసుకోవాలండి. తర్వాత ఇందులోనే ఇరవై వెల్లుల్లి రెబ్బలు, మూడు టేబుల్ స్పూన్ల కారం, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పును వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ పై కడాయిని పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ కాకరకాయ ముక్కలు మాడిపోకుండా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోనికి తీసుకుందాం. ఇదే విధంగా మిగిలిన కాకరకాయ ముక్కలను కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో కరివేపాకును కూడా వేసుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకును కూడా కాకరకాయ ముక్కల్లో వేసుకొని కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం ముక్కలు ముక్కలుగా ఉండేటట్టు కలుపుకోవాలి. తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న పల్లీ కారాన్ని కూడా ఇందులో వేసుకొని మొత్తం కలిసేలా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నట్లయితే పాడవకుండా రెండు నెలల వరకు నిల్వ ఉంటుందండి. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ kakarakaya kaaram రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కొరకు SVNT food and Rangoli ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.